అందరికీ నమస్తే నుల్లా, welcome to saaf seeda muchata. మార్పు కావాలి, congress రావాలి. kcr ఉద్యోగాలు ఇయ్యలే, kcr సార్ నోటిఫికేషన్లు వేయలేదు, kcr నిరుద్యోగులకు అన్యాయం చేసిండు అని బాగా నిలిగిండ్రు కొంతమంది ఓట్లకు ముందు. ఇక ఇప్పుడు వాళ్ళందరికీ రేవంత్ సర్కారు మంచిగా ఉద్యోగాలు ఇచ్చింది. ఒక్క తారీఖు రాగానే జీతం తీసుకుంటే ఇత్తాంది. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి కూడా తీసుకుంటే మస్తుగా ఇస్తున్నారు. అభ్యర్థులు దొరకక మస్తు కొలువులు పడాబడున్నాయి. ఇదే కదా ప్రజాపాలన చాలా మంది కోరుకున్నది. అదెంత చక్కదనంగా ఉన్నదంటే అపాయింట్మెంట్ ఆర్డర్లు వచ్చినాయి కానీ పోస్టింగ్ లెటర్లు ఇయ్యిర్రి మహాప్రభో మీకు దండం పెడతామని సీఎం ఇంటి చుట్టూ రోజు ప్రదక్షిణలు చేసేంత ముద్దుగున్నది ప్రజాపాలన. గురుకులం టీచర్లకు పెద్ద బాధనే ఉన్నది. kcr సార్ సర్కారు ఉన్నప్పుడు వాళ్ళందరికీ అపాయింట్మెంట్లు ఆర్డర్లు వచ్చినాయి. ఎలక్షన్ కోడ్ ఉన్నదని పోస్టింగులు ఇయ్యకుండా ఆపిండ్రు. ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయినాయి కానీ వాళ్ళకైతే పోస్టింగ్ ఆర్డర్లు రాలేదు. గవర్నమెంట్ జాబ్ వచ్చిందన్న సంబురపడాలనా, పోస్టింగ్ రాలేదని ఏడవాలనో తెలుస్తలేదనుకుంటా కుటుంబాలతోటి సహా సీఎం సార్ ఇంటికాడికి వచ్చిండ్రు గురుకులాల టీచర్లు.
ఏ గురుకుల అధికారిని కలిసినా ఎవరిని కలిసినా మాకు పైనుంచి ఇంకా ఆర్డర్స్ రాలేదు, ప్రభుత్వం నుంచి మాకు క్లియరెన్స్ రాలేదు. ఎప్పుడైతే సీఎం గారు కానీ ఇంకెవరైనా మాకు క్లియరెన్స్ ఇస్తే అప్పుడే మేము రెస్పాండ్ అవుతాము అనేది వాళ్ళు కంటిన్యూగా చెప్తున్నారే తప్ప మాకు ఒక వెబ్ నోట్ లేదు. మేము గురుకుల బోర్డు మూడు నాలుగు నెలల నుంచి కంటిన్యూ ప్రతిరోజు ఓపెన్ చేసి చూస్తాం, ఏదైనా అప్డేట్ ఉంటుందా, ఏదైనా వెబ్ నోట్ ఉంటుందా, ఇంకేమైనా మాకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుందా అని. అక్కడ ఎక్కడా ఇన్ఫర్మేషన్ ఉండదు.
రేవంత్ సార్ ఇంటి చుట్టూ తిరిగితే మా సమస్యలు తీరుతాయి అనుకుంటే ఎవ్వరు కాంతలేరని అనుకుంటున్నారు. మొన్న ఆల్రెడీ నౌకర్లు చేస్తున్న గురుకుల టీచర్లు ఇవాళ గురుకులాల్లో కొలువులు చేయబోయే టీచర్లు సీఎం సార్ ఇంటి చుట్టూ గోసాలు తీరవాలనని తిరుగుతుండ్రు అంటనే తెలుస్తలేదు ప్రజాపాలనల సబ్బండ వర్గాలు ఎంత సంబురంగా ఉన్నాయో అని సురుకులేస్తున్నారు నెటిజన్లు. మరి ఈ ముచ్చట ఎరకైన వాళ్ళు అందరూ.